అల్లుడు, నా బిడ్డను ఏకం చేస్తున్నావు, ఎందుకట్లా చేస్తున్నావు? అడుగు మామా అడుగు.
అవును నాయన, నువ్వు ఎందుకు అలా చేస్తున్నావు? మీ ఇద్దరు ఎందుకు కొట్టుకుంటున్నారు, ఎందుకు తిట్టుకుంటున్నారు? అసలుకి కారణం ఏందో చెప్పు దొరా.
చూడు తాత, నీ మనవరాలకి పొగరెక్కువ, ఆ నోటికి దోలెక్కువ, నాకేమో బలుపు ఎక్కువ. అందుకే తాత నాకు చెయ్యి ఆగదు, దానికి నోరు ఆగదు.
అల్లుడు, నా బిడ్డ బతుకు ఆగం చెయ్యకల్లుడు. దానికి ఆవేశం ఎక్కువే, కానీ నా బిడ్డ చాలా మంచిది. నీ కాళ్ళు మొక్కుతానల్లుడు, నా బిడ్డ చాలా చిన్న పిల్ల, నువ్వే అర్థం చేసుకోవాలే, సర్దుకుపోవాలే. దాన్ని క్షమించల్లుడు.
దానికి ఉన్న పొగరు, నోటి దోల చూడండి, ఈ రెండు రాష్ట్రాలు దేనికి ఉండదు.
అల్లుడు, నా బిడ్డ పులి బిడ్డ, ఈ వీరన్న బిడ్డ తెలుసా?
అవునా మామ? అయితే ఇది నీకు పుట్టలేదనమాట, పులికి పుట్టిందనమాట.
అలా అనకల్లుడు, మా బంగారు అల్లుడు కదా, మా బాబు కదా, నా కన్నావు కదా, దాన్ని క్షమించల్లుడు.
హలో, బంగారం అయితే నీ అల్లుడిని తీసుకెళ్లి మార్వాడి కొట్లో తాకట్టు పెట్టుకో.
హే, నువ్వు గమ్మునుండు, పుండు మీద కారం చల్తావులే.
ఏహే,
ఆయన మాటలేం పట్టించుకోకల్లుడు. ఇదో ఈ పెగ్గేసి సరదాగా ఉండండి అల్లుడు. పట్టించవే అల్లుడు గారికి, పట్టించవే.
అది అట్లుండాలి. ఏ శిలక తాగిచ్చు.
I like it darling. బాబాయ్ కొంచెం బండి అయిపోయింది చూడవని మళ్ళీ వస్తాను. ఆ కిక్కురాటు కూడా ఇరుగు తెప్పింది.
సరే బాబాయ్.
ఎవరు వద్దు, ఏది వద్దు, నా తాగు నేను తాగుతాను, నా తిరుగు నేను తిరుగుతా. ఛీ,
ఏమైంది బావా అలా ఉన్నావు?
ఏం లేదే,
కాఫీ ఏమైనా పెట్టమంటావా?
ఏదో ఒకటి పెట్టు.
ఏంటే ఇప్పుడే కదా వచ్చాడు, ప్రశాంతంగా ఉండనీవా?
అది నీ దగ్గర లేకే కదే వాడు నా దగ్గరకొచ్చేది. అయినా వాడు నీకెందుకే, వదిలేయచ్చు కదా. నీకెంత కావాలో చెప్పు, కావాలంటే నేను సెటిల్ చేస్తా.
నువ్వు నాకు సెటిల్ చేసేదంటే ఇంకోసారి కాల్ చేసావంటే కాల్ ఎరగొడతా.
ఏం చేస్తావే? ఏంది ఇది ఇంత మాట్లాడుతుంది?
ఏయ్ ఎట్రా ఎట్రావే, నీ ఫోన్ ఏదే?
అక్కడుంది బావా.
లాక్ ఓపెన్ చేయి. ఏంటే ఇది? ఏంటే ఇది?
నువ్వు చేస్తే తప్పులేదు కానీ నేను సేవ్ చేసుకుంటే తప్పొచ్చిందా?
దాని గురించి నీకేం తెలీదు, ముందు డిలీట్ చేయి.
నాకు ఒక ప్రూఫ్ ఉండాలి కదా బావా.
నీ అమ్మ, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసావంటే చంపేస్తా.
నాకెవరు లేరనే కదా ఇలా చేస్తున్నావు. అదే కావాలంటే నువ్వు దాని దగ్గరికి వెళ్ళిపో బావా, అంతేకాని నువ్వు నా దగ్గరకు వచ్చి బాధపడకు.
అదంటే ఎలా మాట్లాడుతున్నావు? నువ్వు నా భార్యవి. అదేదో మధ్యలోనే వచ్చింది, మధ్యలోనే పోతుంది. దాని గురించి ఎందుకు బంగారం అంతలా ఆలోచిస్తున్నావు? చూడు, నాకు తెలిసిన తప్పు చేయలేదు,
నువ్వు దాని గురించి అంతలా ఆలోచిస్తున్నావంటే ఒక్క మాట చెప్పు బావా, నేను నా బిడ్డ నీకు అడ్డుగా ఉండం. చూడు బావా, నువ్వు నాకొక్క ప్రామిస్ చేయి, నువ్వు నాకున్నావో లేవో అని.
ఏదో అనుకున్న పరిస్థితులు అలా జరిగింది, అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. నేను మోసం చేయలేదు, నువ్వు మోసపోలేదు. కేవలం ఏదో కళ అనుకుని మర్చిపో.
కల కల అయితే మర్చిపోవచ్చు బావా, కానీ జరిగింది మర్చిపోలేం. బాధని భరించాలే కానీ బాధని తీసేయలేం బావా.
తప్పైపోయింది బంగారం, నన్ను క్షమించు బంగారం, ప్లీజ్ ప్లీజ్.
అరే అరే నేను మొత్తం చెప్పి తినరా. ఆ నాలుగు వందల గజాల అగ్రిమెంట్ టైం అయిపోతుంది, ముందు రిజిస్ట్రేషన్ పెట్టరా. రిజిస్ట్రేషన్ అయిపోయినరా మాట్లాడదాము. Hello sir, hello
hello బాబు గారు, బాగున్నారా?
హలో, కూర్చోండి సార్, కూర్చోండి.
చెప్పండి బాబు గారు, ఇంకేంటి సంగతులు?
ఏముంది సార్, మీరు చాలా టెన్షన్లో ఉన్నట్టున్నారు. అరే ప్రొడ్యూసర్తో మీటింగ్ అరేంజ్ చేస్తే క్యాన్సిల్ చేసి.